అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును పొందండి. ఆర్సీపురంలో ఓటర్ల దినోత్సవ ర్యాలీ. పౌరులు పద్దెనిమిది సంవత్సరాలు వయసు నిండిన అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును పొందాలని తహసీల్దార్ జి చిన్న వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. గురువారం జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఓటర్ల దినోత్సవ ర్యాలీని రెవెన్యూ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం నుండి విద్యార్థులు, కార్యాలయ సిబ్బంది ఆర్సీపురం ప్రధాన కూడలి వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ జి చిన్న వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని పరీక్షించుకోవాలంటే ఓటు హక్కు ఓ ఆయుధం లాంటిదని పేర్కొన్నారు. ఓటర్లు తమ ఓటు హక్కును స్వేచ్ఛాయుతంగా వినియోగించుకోవాలని కోరారు. స్థానిక ఎస్ఐ గిరిబాబు మాట్లాడుతూ ఓటును నోటుకు అమ్ముకుంటే దేశానికి చేటని తెలిపారు. అనంతరం విద్యార్థులచే ఎస్ఐ గిరిబాబు ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యాలయంలో deputy tahsildar Punitharani, revenue inspector Krishnamma, senior assistant Lakshminarayana, పిఆర్ఓలు ప్రసాద్, వర్మ, చిరంజీవి, జాగజ్యోతి, బాబు ఖాన్, సాయిబాబు, ఝాన్సీ లక్ష్మి, గ్రామ రెవెన్యూ సహాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓటర్ల ప్రతిజ్ఞ. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతము, జాతి, కులము, వర్గము, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయన్నాము. జై హింద్.
ఐదు సంవత్సరాలు అయిన వాళ్ళందరూ ఓటర్లుగా నమోదు అవ్వాలి. ఓకే, వాయిస్ గొంతు లేదు. జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా ఓటర్లందరికీ కూడా శుభాకాంక్షలు. మన మండలంలో దాదాపు ఇరవై ఐదు వేల మంది ఓటర్లు ఉన్నారు. ఈరోజు జాతీయ ఓటర్ దినోత్సవంగా ఎన్నికల కమిషన్ ఇచ్చిన పిలుపు మేరకు మేము ఆఫీస్ నుండి మానవ ర్యాలీగా బయలుదేరి మానవహారంగా ఇక్కడికి వచ్చున్నాము. ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి, ఎన్నికల్లో మీ ఓటు హక్కే మన దేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి ఓటుగా నమోదు అవ్వాల్సిన ప్రతి ఒక్కరూ కూడా ఓటరుగా నమోదయ్యి ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొని మన దేశ భవిష్యత్తును కాపాడతారని కోరుతూ ఉన్నాము. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఓటరుగా నమోదవ్వాలి. చైతన్యవంతంగా ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు ఉపయోగించుకుంటారని ఎన్నికల కమిషన్ ఆదేశానుసారము ఈ రోజు జాతీయ ఓటర్ దినోత్సవంగా మన మండలంలో కూడా నిర్వహిస్తున్నాము. మా ఎస్ఐ గారు, అలాగే మా డిప్యూటీ తహసీల్దారులు, అలాగే ఎన్నికల సూపర్వైజర్లు, బిఎల్ఓలు అందరూ కూడా ఈరోజు ఓటరు దినోత్సవం సందర్భంగా అందరూ కూడా వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి ఓ ఓటరు జాతీయ ఎన్నికల దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎస్ఐ గారు మాట్లాడతారు.
ఈరోజు జాతీయ ఓ- ఓటర్ దినోత్సవం సందర్భంగా అందరికీ ప్రతి ఒక్కరి ఓటు హక్కు ఉన్నవారికి ఓటు హక్కు నమోదు చేసుకోవాల్సిన ప్రతి ఒక్కరి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. రామచంద్రాపురం మండలం తరపు నుంచి, ఆ, మా ఎమ్ మన ఎంఆర్ఓ గారి తరపు నుంచి, మన ఎంఆర్ఓ గారు పిలుపు మేరకు మన ఈ- ఈరోజు ఓటర్ హక్కు దినోత్సవం పురస్కరించుకొని ప్రతి ఒక్కరికి మేము ఇవ్వాల్సిన మేము ఇవ్వదలుచుకున్న సందేశం ఏమంటే, ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాయుతంగా మీ ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకోండి. ఎవరైనా ఓటు హక్కును మీరు నమోదు చేసుకుని ఎడల మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత అర్హత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కును తప్పనిసరిగా నమోదు చేయించుకొని మీ ఓటు హక్కుని స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము.